శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణ specialist seven five six nine eight two three two double one.
స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం జూన్ ఇరవై ఐదు ధనస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీదాకా చేరుతుంది. ఈరోజు ధనస్సు రాశివారి ఆదాయ పరిస్థితి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశివారికి ఈరోజు ఆర్థికంగా మంచి లాభాలు ఉంటాయి. సాంప్రదాయ విషయాలు మెరుగుపడతాయి. ఇది స్థిరమైన ఆదాయ మార్గాలకు దారితీస్తుంది. నిర్వహణ నియంత్రణలో ఉంటుంది. ఇది ఆర్థిక విషయాలను సమర్థవంతంగా నిర్వహించడానికి సహాయపడుతుంది. స్నేహితుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. ఇది పరోక్షంగా ఆర్థిక లాభాలకు దారితీస్తుంది. వృత్తిపరమైన సహకారులతో మీ బంధం బలపడుతుంది. ఇది వ్యాపారంలో కొత్త అవకాశాలను సృష్టిస్తుంది. మేధోపరమైన పనులపై దృష్టి పెట్టడం వల్ల ఆర్థికంగా ప్రయోజనం ఉంటుంది, ముఖ్యంగా పెట్టుబడుల విషయంలో. ఆనందకరమైన ప్రతిపాదనలు లాభదాయకంగా మారవచ్చు, కాబట్టి వాటిని పరిశీలించాలి. జ్ఞానం, సామరస్యంపై దృష్టి పెట్టడం ద్వారా ఆర్థిక నిర్ణయాలు మెరుగుపడతాయి. మీ ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉండటం వల్ల ఆర్థికంగా మంచి పురోగతిని సాధించవచ్చు, ముఖ్యంగా కొత్త ప్రాజెక్టులలో. ఈరోజు ధనస్సు రాశివారి ఆరోగ్యం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశివారికి ఈరోజు ఆరోగ్యం బాగుంటుంది. మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఇది మీ శారీరక ఆరోగ్యంపై సానుకూల ప్రభావం చూపుతుంది. మీరు మీ ఆరోగ్యానికి శ్రద్ధ వహించాలి. క్రమం తప్పకుండా వ్యాయామం, సమతుల్య ఆహారం తీసుకోవాలి. మీ దినచర్యను మెరుగుపరుచుకోవాలి. తగినంత విశ్రాంతి తీసుకోవాలి. ఉత్సాహంతో ముందుకు సాగాలి. మీలోని శక్తిని సరైన దిశలో ఉపయోగించాలి. వినయంగా ఉండాలి. ఇది మీ మానసిక ప్రశాంతతను పెంచుతుంది. కుటుంబ సభ్యుల సలహాలతో ముందుకు సాగడం మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది. అందరి నుండి మద్దతు, ప్రోత్సాహం లభిస్తుంది. ఇది మీలో సానుకూల శక్తిని నింపుతుంది. మీ ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఇది మంచి ఆరోగ్యానికి, సంతోషానికి తోడ్పడుతుంది. ఈరోజు ధనస్సు రాశి ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశి ఉద్యోగస్తులకు ఈరోజు వృత్తిపరంగా మంచి పురోగతి ఉంటుంది. మీ విజయ శాతం ఎక్కువగా ఉంటుంది. మీరు ఆశించిన ఫలితాలను సాధించవచ్చు. సాంప్రదాయ విషయాలు మెరుగుపడతాయి. మీ పనితీరును మెరుగుపరుస్తాయి. నిర్వహణ నియంత్రణలో ఉంటుంది. ఇది కార్యాలయంలో క్రమశిక్షణను పెంచుతుంది. స్నేహితుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. ఇది మీ పనిని సులభతరం చేస్తుంది. వృత్తిపరమైన సహకారులతో మీ బంధం బలపడుతుంది. బృంద పనితీరు మెరుగుపడుతుంది. మేధోపరమైన పనులపై దృష్టి పెట్టాలి. కొత్త ఆలోచనలను అన్వేషించాలి. మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవాలి. అనవసరమైన ఒత్తిడిని నివారించాలి. నేర్చుకోవడం, బోధనపై దృష్టి పెట్టాలి. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవాలి. అందరితో సామరస్యాన్ని కొనసాగించాలి. కార్యాలయంలో సత్సంబంధాలు ఏర్పరుచుకోవాలి. వినయంగా ఉండటం వల్ల మీ ప్రతిష్ఠ పెరుగుతుంది. ఈరోజు ధనస్సు రాశి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశి వ్యాపారస్తులకు ఈరోజు వ్యాపారంలో మంచి లాభాలు ఉంటాయి. మీ విజయ శాతం ఎక్కువగా ఉంటుంది. కొత్త వ్యాపార అవకాశాలు లభిస్తాయి. సాంప్రదాయ వ్యాపార పద్ధతులు మెరుగుపడతాయి. ఇది స్థిరమైన వృద్ధికి దారితీస్తుంది. నిర్వహణ నియంత్రణలో ఉంటుంది. ఇది వ్యాపార కార్యకలాపాలను సమర్థవంతంగా నిర్వహించడానికి సహాయపడుతుంది. స్నేహితుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. ఇది వ్యాపార విస్తరణకు సహాయపడుతుంది. వృత్తిపరమైన సహకారులతో మీ బంధం బలపడుతుంది. ఇది వ్యాపార భాగస్వామ్యాలను బలోపేతం చేస్తుంది. మేధోపరమైన పనులపై దృష్టి పెట్టడం వల్ల వ్యాపార నిర్ణయాలు మెరుగుపడతాయి. ఆనందకరమైన ప్రతిపాదనలు లాభదాయకంగా మారవచ్చు. కాబట్టి వాటిని పరిశీలించాలి. జ్ఞానం, సామరస్యంపై దృష్టి పెట్టడం ద్వారా వ్యాపారంలో మంచి ఫలితాలు సాధించవచ్చు.
ఈరోజు ధనస్సురాశి విద్యార్థులకి ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ధనస్సురాశి విద్యార్థులకు ఈరోజు విద్యాపరంగా మంచి వాతావరణం ఉంటుంది. వారి విజయశాతం ఎక్కువగా ఉంటుంది. వారు పరీక్షలలో మంచి మార్కులు సాధించవచ్చు. సాంప్రదాయ అభ్యాస పద్ధతులు మెరుగుపడతాయి. ఇది వారిని మరింత సమర్థవంతంగా చదువుకోవడానికి సహాయపడుతుంది. మేధోపరమైన పనులపై దృష్టి పెట్టాలి. కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఆసక్తి చూపాలి. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఒత్తిడి లేకుండా చదువుకోవాలి. నేర్చుకోవడం, బోధనపై దృష్టి పెట్టాలి. మీ జ్ఞానాన్ని పెంచుకోవాలి. అందరితో సామరస్యాన్ని కొనసాగించాలి. సహోద్యోగులతో కలిసి చదువుకోవడం ప్రయోజనకరం. ఉత్సాహంతో ముందుకు సాగాలి. మీ లక్ష్యాలను చేరుకోవడానికి ప్రయత్నించాలి. వినయంగా ఉండాలి. జ్ఞానం, సామరస్యంపై దృష్టి పెట్టడం వల్ల విద్యా ఫలితాలు మెరుగుపడతాయి. ఏకాగ్రత పెరుగుతుంది.
ఈరోజు ధనుస్సురాశివారు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ధనస్సురాశివారు ఈరోజు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవాలి. తమ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. అనవసరమైన ఆందోళనలను నివారించాలి. మీ ఆరోగ్యానికి శ్రద్ధ వహించాలి. క్రమం తప్పకుండా వ్యాయామం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. మీ దినచర్యను మెరుగుపరుచుకోవాలి. తగినంత నిద్ర, విశ్రాంతి తీసుకోవాలి. వినయంగా ఉండాలి. అహంకారాన్ని నివారించాలి. కుటుంబ సభ్యుల సలహాలను ఎట్టి పరిస్థితుల్లోనూ విస్మరించకూడదు. వారి అనుభవం మీకు మార్గనిర్దేశం చేస్తుంది. అతిగా ఆత్మవిశ్వాసాన్ని ప్రదర్శించకుండా జాగ్రత్తపడాలి. లేదంటే అజాగ్రత్తకు దారితీయవచ్చు. మీ లక్ష్యాలను సాధించడానికి నిరంతరం ప్రయత్నిస్తూ ఉండాలి. ఈరోజు ధనస్సురాశి వారికి కుటుంబ సభ్యులతో ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ధనస్సురాశి వారికి ఈరోజు కుటుంబంలో ఆనందం, సౌకర్యాల వాతావరణం ఉంటుంది. అందరి మద్దతుతో మీరు ముందుకు సాగుతారు. ఇది మీకు మానసిక బలాన్ని ఇస్తుంది. సాంప్రదాయ విషయాలు మెరుగుపడతాయి. కుటుంబంలో సంప్రదాయాలకు ప్రాధాన్యత ఇస్తారు. నిర్వహణ నియంత్రణలో ఉంటుంది. కుటుంబ వ్యవహారాలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతో మీరు ముందుకు సాగుతారు. వారి అభిప్రాయాలకు విలువ ఇస్తారు. అందరి నుండి మద్దతు, ప్రోత్సాహం లభిస్తుంది. ఇది కుటుంబ బంధాలను మరింత బలోపేతం చేస్తుంది. మీ ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఇది కుటుంబంలో మీ స్థానాన్ని పటిష్టం చేస్తుంది. కుటుంబంలో సామరస్యాన్ని కొనసాగించాలి. చిన్నపాటి సమస్యలను కూడా సామరస్యంగా పరిష్కరించుకోవాలి. ఇది మీ కుటుంబ జీవితానికి ఆనందాన్ని, ప్రశాంతతలు ఇస్తుంది. ఈరోజు ధనస్సురాశి వారికి జీవిత భాగస్వామితో ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ధనస్సురాశి వారికి ఈరోజు జీవిత భాగస్వామితో సంబంధం మంచిగా ఉంటుంది. మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఇది మీ దాంపత్య జీవితంపై సానుకూల ప్రభావం చూపుతుంది. మీరు ఒకరికొకరు మద్దతు ఇచ్చుకుంటూ ముందుకు సాగుతారు. ఇది మీ బంధానికి బలాన్నిస్తుంది. ఆనందకరమైన ప్రతిపాదనలు ఉంటాయి. అవి మీ ఇద్దరికీ సంతోషాన్ని కలిగిస్తాయి. జ్ఞానం, సామరస్యంపై దృష్టి పెట్టడం ద్వారా మీ బంధం మరింత బలపడుతుంది. ఒకరికొకరు బాగా అర్థం చేసుకుంటారు. మీ ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉండటం వల్ల మీరు మీ భాగస్వామితో మంచి బంధాన్ని పంచుకుంటారు. ఎలాంటి సమస్యలనైనా కలిసి పరిష్కరించుకోవచ్చు. చిన్నపాటి అపార్థాలను కూడా సామరస్యంగా పరిష్కరించుకోవడం వల్ల మీ బంధం మరింత దృఢంగా మారుతుంది. ఈరోజు ధనస్సురాశి వారి ప్రేమ జీవితం ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ధనస్సురాశి వారికి ఈరోజు ప్రేమ జీవితం ఆనందంగా ఉంటుంది. మీరు మీ ప్రేమ భాగస్వామితో మంచి బంధాన్ని పంచుకుంటారు. మీ మధ్య అనురాగం పెరుగుతుంది. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇది మీ ప్రేమ బంధానికి సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది.
ఆనందకరమైన ప్రతిపాదనలు ఉంటాయి. అవి మీ ఇద్దరికీ సంతోషాన్ని కలిగిస్తాయి. ఉదాహరణకు ఒక ప్రత్యేకమైన డేట్ లేదా బహుమతి. జ్ఞానం, సామరస్యంపై దృష్టి పెట్టడం ద్వారా మీ బంధం మరింత బలపడుతుంది. ఒకరికొకరు బాగా అర్థం చేసుకుంటారు. మీ ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉండటం వల్ల మీరు మీ భాగస్వామితో మంచి బంధాన్ని పంచుకుంటారు. ఎలాంటి సమస్యలనైనా కలిసి పరిష్కరించుకోవచ్చు. చిన్నపాటి అపార్థాలను కూడా సామరస్యంగా పరిష్కరించుకోవడం వల్ల మీ బంధం మరింత దృఢంగా మారుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.